Hello, welcome to Sukku's Times. So very very good morning. ఇవాళ వచ్చేసి మన ఛానల్లో మన నెదర్లాండ్స్లో కాసిన సొరకాయని హార్వెస్ట్ చేద్దాం మనం. ప్రస్తుతానికి అయితే ఒకే ఒక్క సొరకాయ వచ్చింది. లాస్ట్ ఇయర్ అయితే టూ టూ వచ్చాయి. సో ఈ ఇయర్ మన బుడ్డమ్మకు వస్తుందంట. సొరకాయ కట్ చేస్తావా? ఎలా కట్ చేస్తావు? చాలా పెద్దగా ఉంది కదా.
మంచిగా కట్ చేస్తా, నాకు వచ్చు.
మంచి నీకొచ్చా? మంచిగా కట్ చేస్తావా? సరే, మన సొరకాయ హార్వెస్ట్ చూసేద్దామా మరి? వచ్చేసింది వేద కొయ్యటానికి. అమ్మయ్యా, ఏం కట్ చేస్తావు ఇప్పుడు?
పోయినా అది
దో ఇదేంటిది?
సొరకాయ.
ఎంత పెద్ద ఉంది చూడు. మోస్తావా? మొయ్యి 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 మొయ్యి. అమ్మ అమ్మ బా, మోసావా?
మోస
నేను కట్ చేయనా, నువ్వు కట్ చేస్తావా?
నేను
నువ్వు కట్ చేస్తావా? మరి నేను పట్టుకోనా? సరే కట్ చేయి. నేను హెల్ప్ చేయనా?
వద్దు.
నేను కొంచెం హెల్ప్ చేస్తా.
సరే, హెల్ప్ చేయి.
ఓకే. ఇట్రా ఇట్రా. అమ్మ
మా సొరకాయ పెద్ద సొరకాయ మాకేమొత్తమ్మ లేదుగా. ఇదిగో మన సొరకాయ.
మో చాలా పెద్దగా ఉందిగా, మోస్తావా? ఇంకో బుల్లిది ఉంది, అది ఎప్పుడు కోస్తావు?
ఇప్పుడే కోస్తాను, నువ్వు పట్టుకో.
ఓ ఇప్పుడు కొయ్యకూడదు, అది అంత పెద్దగా అవ్వాలి, ఇంకా అంత పెద్దగా అవ్వాలి. రా వచ్చేసేయ్, పులుసు చేసుకుందాం, వచ్చేసేయ్ పులుసు. సో మన సొరకాయ రెడీ, కోసేస్తా.
నేను మాట్లాడతా, నేను మాట్లాడతా, నేను మాట్లాడతా.
నేను మాట్లాడతా నేను మాట్లాడతా సరే చెప్పు మరి, నువ్వు చెప్పవా? ఏం చెప్తావు చెప్పు.
హాయ్.
హాయ్. సగం వీడియోకి వచ్చాక హాయ్ అంటే తెంగరబుచ్చి.
కాదు, నేను మన సొరకాయ బాగుంది, ఇప్పుడే కొనేసాం.
బాగుంది. తర్వాత okay, thank you so much for watching this video. Please share and subscribe. సొరకాయ పులుసు చేసుకుంటాం మేము వెళ్ళి. బాయ్.
బాయ్.